గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా ఉగాది పండగ శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ అరుణ రాజశేఖర్. మీ వీడియోస్ ఎలా సాగుతున్నాయి? నావైతే నార్మల్గానే సాగుతున్నాయి. ఎక్కువ వ్యూస్ రావడం లేదు, ఎక్కువ లైక్స్ రావడం లేదు. చూసిన వాళ్ళు చూస్తున్నారు, మిగతా వాళ్ళందరూ డుమ్మా కొట్టేస్తున్నారు. కొందరు కొందరు కామెంట్ పెడుతున్నారు, లైక్లు కొట్టడం లేదు. నమ్మక ద్రోహం చేస్తున్నారు చూసే వాళ్ళు కూడా వీడియోస్. ఈరోజు నేను మార్కెట్ కదా, మార్కెట్కి వెళ్ళి అన్ని కూరగాయలు తీసుకొచ్చాను. అన్నీ చౌకగానే ఉన్నాయి. ఉల్లిగడ్డలు వచ్చేసి 100 రూపాయలకు 5 కిలోలు. ఇవైతే మజ్జిగ మిరపకాయలు పెట్టుకుందామని పక్క పెట్టేసుకుంటున్నా కొన్ని. వేరే పూజ కోసం అని అరటిపండ్లు తీసుకున్నా 50 రూపాయలు. వంట చేశారా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడే వచ్చాను మార్కెట్కి వెళ్ళి. చేయాలి, ఇంకా సరుకులు తెచ్చుకోలేదు, పండగ సరుకులు. కాస్త చిరాకుగా ఉండి నమ్మన్న ఏ పనులు చేయలేదు, ఏమీ తెచ్చుకోలేదు, ఏం చేయలేదు. మనసు బాగాలేనప్పుడు ఏం పనులు చేయలేము కదా. మీరు ఏమేమి చేసుకుంటారు ఉగాది పండగకి? మేమైతే ఉగాది పండగకి ఉగాది పచ్చడి చేసుకుంటాము, భక్షాలు చేసుకుంటాము, వంకాయ కర్రీ చేసుకుంటాము, అన్నం చేసుకుంటాము. ఇష్టం ఉన్న వాళ్ళు పులిహోర చేసుకుంటారు, బజ్జీలు చేసుకుంటారు. ఇష్టం ఉన్న వాళ్ళు. ఇంకా మా ఇంట్లో మా పిల్లలు ఎవరు లేరు, మొన్ననే వచ్చిపోయిండ్రు కనుక మేమేమి అంత స్పెషల్స్ ఏం లేదు. దేవుని నైవేద్యం కాడికి చేసుకుంటాం, పదా అంటాం, అంతే. పిల్లలు లేరు కదా, అంటే మా పాప లేదు, మా కొడుకు కూడా లేరు, వాళ్ళందరూ అక్కడనే ఉన్నారు. మేము ఒక్కరం చేసుకొని ఏం చేస్తాం? అందుకోసమే ఒక నామకవాస్తి చేసుకుంటాం, పదా అంటాం. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ మళ్ళీ ఒకసారి ఉగాది పండగ శుభాకాంక్షలు అడ్వాన్స్. ఓకేనా? బాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరి బాయ్ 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 బాయ్.